ఒకటే నమ్ము. ఈరోజు మంగళవారమా మంచిది, శుక్రవారమా మంచిది, సోమవారమా మంచిది, ఆదివారమా మంచిది. నేను బ్రతికున్నాను కనుక నా దేవుడు మంచిదినముగానే ఉంచాడు. నా కుటుంబం అంతా సజీవంగా ఉంది కాబట్టి ఇది మంచి రోజే. ఈరోజు చేసేసుకుంటాం కార్యం, ఈరోజు పునాది రాయేస్తాం, మంచి రోజు. బ్రతుకున్నాం కదా అందరం. ఎవడు హాస్పిటల్లో లేడుగా, ఎవడు ఐసీలో లేడుగా. ఐసీలో ఉన్న రోజు కూడా నేను ఇంట్లో కొట్టుమిట్టుకలాడుతుంటే, ఛీ ఈరోజు మంచిది కాదురా బాబు, ఈరోజు ఆపేద్దాం, పెళ్ళి ఆపేద్దాం అని చెప్పు. అర్థం కాలేదా? అరే ఇంట్లో వాళ్ళంతా దున్నపోతులు తిన్నాడు తిని పొద్దున్నే టిఫిన్ చేస్త్రీ, మధ్యాహ్నం భోజనం చేస్త్రీ, హ్యాపీగా ఉన్నారాయే. ఇంట్లో ఎవడో హాస్పిటల్కి వెళ్ళలేదు, ఎవడ కాలు ఎరగలేదు, ఎవడ చెయ్యి ఎరగలేదు, అందరు బాగానే ఉన్నారు. ఈరోజు మంచిది కాదన్నయ్యా, మంచిది కాదన్న. మరే మంచిది ఎప్పుడు? నాకు ఒక మంచి చెప్పమ్మా, ఒక మంచి చెప్పమ్మా. మేధావి పండితుడు కదా నువ్వు, ఒక్క మంచి రోజు చెప్పు నాకు. ఎంతమందికి అర్థమవుతుంది?